భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య ప్రస్తుతం ఛాంపియన్స్ ట్రోఫీలో అతి హ- అతి కీలకమైన అలాగే హై వోల్టేజ్ మ్యాచ్ అయితే నడుస్తుంది. అయితే ఈ క్రమంలో పాకిస్తానీ స్టార్ బ్యాటర్ బాబర్ అజమ్ మళ్ళీ నిరాశపరిచాడు. అయితే హార్దిక్ పాండ్యా దెబ్బకు బాబర్ అజమ్కి ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఇరవై ఆరు బంతుల్లో ఐదు ఫోర్ల సహాయంతో ఇరవై మూడు పరుగులు చేశాడు బాబర్ అజమ్. ఈ తొలి వికెట్ను హార్దిక్ పాండ్యా దక్కించుకున్నాడు. అయితే బాబర్ను అవుట్ చేసినప్పుడు హార్దిక్ పాండ్యా బాయ్ బాయ్ అంటూ ఇచ్చిన రియాక్షన్ ఒక్కసారిగా పాకిస్తాన్ జట్టు ఆటగాళ్ళని కాదు వాళ్ళ అభిమానుల్ని కూడా షాక్కి గురిచేసింది. అసలు ఏమైందనేది కనుక మనం పూర్తిగా గమనించినట్టయితే చాలా పెద్ద విషయమే చోటు చేసుకుంది. అయితే సాధారణంగా పాకిస్తాన్ అంటే హార్దిక్ పాండ్యా చెలరేగిపోతాడు. హార్దిక్ పాండ్యా ఒకడు, విరాట్ కోహ్లీ ఒకడు, పాకిస్తాన్ అంటే వీళ్ళకి అసలు మెంటల్ ఎక్కిపోద్ది అనమాట. అయితే అలానే ఇప్పుడు కూడా తన అద్భుతమైన బౌలింగ్తో వరుస ఫోర్లతో ఊపు మీద ఉన్న బాబర్ను వెనక్కి పంపించాడు హార్దిక్. వేగంగా ఆడుతున్న బాబర్ను బోల్తా కొట్టించి మరీ పెవిలియన్కు పంపాడు. అంతకు మునుపు బంతికే బౌండరీ బాది జోరు మీదున్న బాబర్ ఆ తర్వాత బంతికి కీపర్ కేఎల్ రాహుల్కు క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. తొమ్మిదో ఓవర్లో భారత్కు ఈ వికెట్ దక్కింది. అయితే పాకిస్తాన్ అప్పటికి తొమ్మిది ఓవర్లకు నలభై ఏడు పరుగులు చేసి ఒక వికెట్ కోల్పోయి ఒక రకంగా బాబర్ ఆజం వెళ్ళిపోయాడంటే అతను కష్టాల్లో ఉన్నట్టే. అక్షర్ పటేల్ కళ్ళు చెదిరే త్రో, ఇమామ్ రన్అట్, అలాగే హార్దిక్ పాండ్యా బాబర్ ఆజంను అవుట్ చేయడం, ఈ రెండు ఈ బౌలింగ్లో ముఖ్యంగా భారత జట్టు ఫీల్డింగ్ చేస్తున్న సమయంలో హైలైట్స్ అనే చెప్పొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.